హాయ్ హలో అందరికీ, welcome back to my YouTube channel siriofficial22. So friends, నేనైతే ఈరోజు దోసకాయ మునక్కాయ టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. వీడియో అయితే ఎండ్ వరకు చూసేసేయండి. సో ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఆనియన్ మిర్చి అయితే వేసుకున్నాను. ఆనియన్ మిర్చి వేగేంతసేపు నేనైతే ఎల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచి అయితే ఇందులో వేసుకున్నాను ఫ్రెండ్స్. వెల్లుల్లిపాయలు వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లేదు అనుకుంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. సో ఇందులో అయితే నేను పసుపు కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను. పసుపు వేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో అయితే మునక్కాయలు వేసుకున్నాను. మునక్కాయలు ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే తొందరగా మగ్గుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ఇందులో అయితే ముందుగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. దోసకాయ ముక్కలు మునక్కాయలు అంతా బాగా ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. నేనైతే ఇలా కలిపేసి మూత అయితే పెట్టేసుకున్నాను. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇందులో అయితే పులుపుకు తగ్గట్టు టమాటా వేసుకున్నాను. కొంచెం కారము తగినంత సాల్ట్ వేసి మూత అయితే పెట్టేశాను. టమాటా అంతా మగ్గిన తర్వాత ఇలా అయితే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్స్ అయిన తర్వాత ఇందులో అయితే నేను కొంచెం అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ వేయడం వల్ల కర్రీ అయితే గ్రేవీ గ్రేవీగా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా బాగా కలిపేసుకొని కర్రీ అంతా ఉడుకుతున్నప్పుడు ఇందులో అయితే కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఫైనల్గా అయితే కర్రీ అంతా ఇలా దగ్గరికి అయిన తర్వాత ఇందులో అయితే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి కర్రీ ఎంత బాగా అయిందో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. వీడియోని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. బాయ్.